ఈ నెల 10వ తేదీ జూలై 10, 2025వ తేదీన మనకి ఆషాఢ పౌర్ణమి. ఆషాఢ పౌర్ణమి అనే గురు పౌర్ణమి మరియు వ్యాస పౌర్ణమిగా చేసుకుంటూ ఉంటారండి. ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి రోజు స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని కనుక మనం స్నానం చేస్తే మన మానసిక బలం అనేది పెరుగుతుంది. మన శరీరానికి అంటుకున్నటువంటి పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మన వంటి నుంచి అన్ని చెడు శక్తులు తొలగిపోతాయి. మన దేహానికి తెలియని దివ్య శక్తులు అయితే కలుగుతాయండి. దేన్నైనా సరే సాధించే మనోధైర్యం కలుగుతుంది. దైవిక శక్తులు మీకు తోడుగా ఉండి అన్ని పనుల్లో కూడా విజయం కలిగేలా జీవిస్తారు. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మనం శివుడిని దేవునిగా చూడం, ఆయన్ని ఆది యోగిగా సూచిస్తాం. అంటే మొట్టమొదటి యోగిగా భావిస్తాం. 15,000 సంవత్సరాల పూర్వం హిమాలయ శిఖరాల్లో ఒక యోగి ప్రత్యక్షమయ్యారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారో, ఆయన పుట్టు పూర్వత్రాలు ఏంటో కూడా ఎవరికీ తెలియదండి. ఆయన తనను తాను పరిచయం చేసుకోలేదు. ఆయన పేరు కూడా ఎవరికీ తెలియదంట. అందుకే ఆయన్ని ఆది యోగి అని, మొదటి యోగి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆయన వచ్చి కూర్చున్నారు, ఏం చేయలేదంట. ఆయన సజీవంగా ఉన్నారు అనడానికి ఆయన కళ్ళ నుంచి నిరంతరం స్రవించే పరమానంద బాష్పాలు తప్ప మరి ఏ సూచన లేదు. ఆయన శ్వాస కూడా తీసుకుంటున్నట్టుగా కూడా కనిపించదు. తమ ఊహకు కూడా అందని అనుభూతి ఏదో ఆయన అనుభవిస్తున్నారు అనేది మాత్రం ప్రజలు గమనించారు. ఆయన దగ్గరకు వెళ్ళి కొంతసేపు నిరీక్షించి చూడడం జరుగుతుంది. అయినా వారిని ఆయన పట్టించుకోలేదండి. ఇక వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఏడుగురు మాత్రం అక్కడే ఉంటారంట. ఎలా అయినా సరే ఆయన నుంచి నేర్చుకోవాలి అన్నది ఆయన కృత నిశ్చయం. ఆదియోగి ఆయన్ని వాళ్ళని పట్టించుకోలే. వాళ్ళు బతిమలాడారు. వారు ఏడుగురు మీకు తెలిసింది మాకు నేర్పండి అన్నారు. అయినా ఆయన విస్మరించారు. ఆది గురువు ఆ ఏడుగురితో ఇలా అంటారు, మీరు మూర్ఖులు. ఇప్పుడు మీరున్న స్థితిని బట్టి చూస్తే కోటి సంవత్సరాలకి కూడా అది మీకు అర్థం కాదు. దాన్ని తెలుసుకోవాలి అంటే మీరు కృషి చేయాలి. అందుకు ఎంతో సాధన అవసరం. ఇది వినోదం కోసం చేసేది కాదు అని చెప్పి ఆదియోగి ధ్యానంలోనికి వెళ్ళడం జరుగుతుంది. కానీ వాళ్ళు పట్టు విడవకపోవడంతో ఆయన వాళ్లకు సంసిద్ధమయ్యేందుకు కొన్ని సాధనాలు ఇవ్వడం అయితే జరుగుతుంది. దాంతో ఆయన సాధన అయితే మొదలుపెట్టారు. రోజుల తరబడి, వారాల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి సాధన చేయడం జరుగుతుంది. అయినా ఆదియోగి మాత్రం వాళ్ళని పట్టించుకోలేదండి. అలా వాళ్ళు 84 సంవత్సరాల పాటు సాధన చేస్తూ ఉండడం జరుగుతుంది. 84 ఏళ్ల తర్వాత ఒక రోజున సూర్యుడు తన సంచార దిశను మార్చి ఉత్తరం నుంచి దక్షిణానికి పయనం ఆరంభించిన రోజున మన సాంప్రదాయంలో దీన్ని దక్షిణాయనం అంటామండి. ఆదియోగి ఆ ఏడుగురు వంక చూడడం జరుగుతుంది. వారు తేజోపాత్రులుగా వెలిగిపోతూ ఉన్నారు. పరిపూర్ణ పరిణితితో సన్నిధులుగా ఉన్నారు. ఇక వారిని విస్మరించి వదిలివేయడం ఆయన వల్ల కాలేదు. ఆయన వాళ్ళను శ్రద్ధగా గమనించి మళ్ళీ పౌర్ణమి నాటికి తాను వారికి గురువు కావాలని చెప్పి నిశ్చయించుకున్నారంట. ఆ పౌర్ణమిని గురు పౌర్ణమిగా చెప్తారండి. గురు పౌర్ణమి అంటే ఆదియోగి ఆది గురువుగా పరివర్తన చెందినటువంటి రోజు. ఆయన దక్షిణాముఖుడయ్యాడు. అందుకే ఆయన్ని దక్షిణామూర్తి అని పేరు కూడా వచ్చిందండి. అప్పుడే ఆ ఏడుగురు శిష్యులకు యోగాన్ని చెప్పడం జరుగుతుంది. అందుకే దక్షిణాయనంలో వచ్చేటువంటి మొదటి పౌర్ణమి గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అంటే ఆది గురువు అవతరించినటువంటి రోజు. అలానే వేదవ్యాసుడు తన రెండు చేతులు పైకెత్తి లోకానికి నమస్కారం చేస్తూ చెప్పిన మాటలు ప్రతి ఒక్కరూ వినాలి. వేదవ్యాసుల వారు తమ రెండు చేతులను పైకి ఎత్తి లోకానంతటికీ ఇలా చెప్పారు. ఇతరులు మీ పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తే మీరు బాధపడతారో మీరు ఇతరుల పట్ల ఆ విధంగా ప్రవర్తించవద్దు. పరమధర్మ పదాలను ఒకే ఒక్క మాటను త్రికరణ శుద్ధిగా పాటిస్తే మన సమాజం ఖచ్చితంగా శాంతిధామంగా మారుతుందని తన రెండు చేతులు పైకెత్తి వేదవ్యాసుడు నమస్కారం చేస్తూ లోకానికి తెలియజేయడం జరిగింది. ఇంతటి విలువైనటువంటి మాటలు చెప్పిన వేదవ్యాసుడు మన అందరికీ మొదటి గురువు అండి. అందుకే ఆయన్ని మనం ఈరోజు పూజిస్తాం. ఇక గురు పౌర్ణమి తిథి రోజున ఈ విధంగా చేస్తామండి. ఇది మనకి జూలై 10వ తేదీ 1:36 తెల్లవారుజాము నుంచి మళ్ళీ జూలై 11వ తేదీ 2:06 వరకు ఉంది. సో జూలై 10వ తేదీనే మనం గురు పౌర్ణమి చేసుకుంటామండి. మనం ఈ గురు పౌర్ణమి లోపున ఎవరైతే ఇలా చేస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. పూర్ణ బలంతో చంద్రుడు ఉంటాడండి. చంద్రుడు మనస్కారకుడు. పూర్ణ చంద్ర బలంతో చంద్రుడు ఉన్నప్పుడు మనసు పరిపరి విధాలుగా ఆలోచించడం అయితే జరుగుతుంది. ఇదే సమయంలో సముద్రం ఆటుపోటులకు గురి అవుతూ ఉంటుందండి. అలానే మన శరీరంలో ఉన్నటువంటి నీటిపైన కూడా ఈ ప్రభావం ఉండడం వలన మన మనసులో నిలకడ లేక మన మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటుందంట. మన విజయాలకి కారణం మన ఆలోచన. ఇట్లా పౌర్ణమి రోజున అంటే ఆషాఢ పౌర్ణమి రోజున మన మనసు పరిపరి విధాలుగా పోకుండా నిలకడగా ఉండడం కోసం చిన్న పరిహారం చేస్తే చాలా మంచిదండి. దీన్ని రాహుకాలంలో చేయాల్సి ఉంటుంది. ఈ పౌర్ణమి ఏ వారంలో వస్తుందో ఆ రోజు రాహుకాలంలో ఈ పరిహారం కనుక చేస్తామనుకోండి, మన కారకుడైన చంద్రుడిని కంట్రోల్ చేసి చక్కని ఆలోచనలతో విజయం అందేలా చేసుకోవచ్చు. ఆషాఢ పౌర్ణమి రోజున మనఃకారకుడైన చంద్రుడు ధనుస్సు రాశిలో మకర రాశిలో సంచరిస్తూ ఉంటారండి. మరి పౌర్ణమి రోజున అంటే ఆషాఢ పౌర్ణమి రోజున మన మనసు పరిపరి విధాలుగా మారకోకుండా నిలకడగా ఉండడం కోసం ఈ ఒక్క ఆకు తింటే సరిపోతుందండి. మీ మనసు నిలకడ చెంది మీకు మీ జీవితాన్ని మార్చుకోవడానికి గొప్ప గొప్ప ఆలోచనలు అనేవి వస్తాయి. అంతేకాదండి, ఒక గంటలో మీరు మంచి శుభవార్తలను కూడా వినగలుగుతారు, లేకపోతే డబ్బునైతే పొందగలుగుతారు. మరి అయితే ఈ ఆకు ఈ గురు పౌర్ణమి రోజున వచ్చేటువంటి రాహుకాలంలో తినాల్సి ఉంటుంది. ఈసారి గురు పౌర్ణమి గురువారం వచ్చింది. ఇది చాలా శుభదినం. జూలై 10వ తేదీ రాహుకాలం వచ్చి మధ్యాహ్నం 1:51 నుంచి మధ్యాహ్నం 3:29 మధ్య రాహుకాలం అయితే మనకి ఉంటుందండి. ఈ గంటన్నర సమయంలో ఈ ఆకు తింటే చంద్రుని చెడు ప్రభావం మీ మనసు పైన పడకుండా ఉంటుందండి. అంతేకాకుండా ఈ ఆకు తినడం వలన ఏంటంటే మీ జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది. ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. గురు పౌర్ణమి రోజు రాహుకాలంలో లేదా రాహుకాలం ప్రారంభం కాకముందే ఒక తమలపాకును తీసుకుని దానిపైన ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టండి. ఆ ఆకును బెల్లాన్ని శివుని పటం ముందు పెట్టాలి. గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే దీపారాధన చేసుకుంటాం కాబట్టి ఈ ఆకును బెల్లాన్ని శివుని పటం ముందు ఉంచి పూజ చేసి రాహుకాలంలో ఈ ఆకును బెల్లాన్ని తినాలి. తమలపాకు బెల్లం కలిపి తినడం వల్ల మీ శరీరం ఉత్తేజితం చెందుతుంది. అంతేకాదండి, తమలపాకు తినటం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా పటాపంచలవుతాయి. జ్ఞాపక శక్తి కూడా వృద్ధి చెందుతుంది. గురు పౌర్ణమి రోజు ఈ తమలపాకు బెల్లంతో పాటు ఇంకొక పదార్థం కూడా మనం తినడం వలన చంద్రుని చెడు ప్రభావం నుంచి మనం బయటపడగలుగుతాం. ఆషాఢ పౌర్ణమి జూలై 10 గురువారం రోజు కాబట్టి గురువారం ఉదయం 3 స్పూన్ల పచ్చిశనగలు, 3 స్పూన్ల నల్ల నువ్వులు ఈ రెండింటిని కలిపి నీటిలో నానబెట్టాలండి. ఈ మధ్యాహ్నం రాహుకాల సమయంలో అంటే రాహుకాలం గురువారం గంటన్నర సమయం అయితే ఉంటుంది. సో ఈ గంటన్నర సమయంలో ఈ నానబెట్టిన శనగలు నల్ల నువ్వుల పైన 4 లేక 5 చుక్కల తేనెను కలుపుకొని స్వీకరించాలి. ఈ విధంగా ఎవరైతే ఆషాఢ పౌర్ణమి రోజున రాహుకాలంలో తింటారో అలాంటి వారి మనసు సక్రమంగా ఆలోచనలు చేస్తూ భవిష్యత్తులో అద్భుత నిర్ణయాలను తీసుకోవడానికి సహకరిస్తుంది. మీ ఆలోచనలే మీ యొక్క విజయాలకు కారణమవుతాయి. అంతేకాదండి, ఆషాఢ పౌర్ణమి రోజున ఇట్లా తినడం అనేది అదృష్టంగా భావిస్తారు. జూలై 10 రాహుకాలం వచ్చేసి మధ్యాహ్నం 1:51 నుంచి మధ్యాహ్నం 3:29 వరకు మధ్య రాహుకాలం అయితే ఉంటుంది. ఈ గంటన్నర సమయంలో ఈ నానబెట్టినటువంటి శనగలు నల్ల నువ్వుల్లో 4 లేక 5 చుక్కలు తేనె కలిపి తినాలి. ఇలా ఆషాఢ పౌర్ణమి రోజు తింటే చాలా మంచిదండి. ఇలా ఈ సమయంలో తింటే అన్ని రకాల అన్ని శుభాలే జరుగుతాయి. ఇలా తినటం వల్ల మన మనసుకు శక్తినిచ్చి మంచి ఆలోచనలు వచ్చేలా దోహదపడుతుందండి. దీన్ని ఆషాఢ పౌర్ణమి రోజున ప్రతి సంవత్సరం తప్పక పాటిస్తే చాలా మంచిది. ఈరోజు రాత్రి సమయంలో అంటే పౌర్ణమి గడియల్లో పాలు గ్లాస్ తీసుకుని ఒక గిన్నెలో పోసి అందులో బెల్లము వేసి కలిపి 5 లేక 6 యాలకులను దంచి అందులో వేయాలండి. ఇక ఆ గిన్నెను చంద్రకిరణాలు పడే ప్లేస్లో పెట్టి ఓం క్లీం లం శ్రీ సాయి సుఖప్రదాయిని నమః అని జపించి తర్వాత ఆ పాలను స్వీకరించాలి. ఇలా ఎవరైతే ఈ రోజు చేస్తారో అద్భుతమైనటువంటి శక్తి వారి శరీరంలోనికి ప్రవేశిస్తుంది. వారు ఆరోగ్యంగా జీవిస్తారు. ఈరోజు ఎవరైతే సూర్యోదయం వేళ ఉపవాసం ప్రారంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం ముగించి చంద్రోదయాన్ని చూసి పూజను ముగించుకొని ఆ తర్వాత ఆహారాన్ని స్వీకరిస్తారో అలాంటి వారి పాపాలన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రం 6 గంటల సమయంలో ఎవరైతే పూజా మందిరంలో ఆవు నేతితో దీపారాధన చేస్తారో అలాంటి వారికి సుఖ సంతోషాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు సాయిబాబా గుడిలో అభిషేకం చేస్తే జరుగుతున్నప్పుడు చూసినా చాలండి, మీకున్న బాధలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు, ఆదాయం లేక ఇబ్బంది పడేవాళ్ళు గురు పౌర్ణమి రోజు శనగలు తీసుకొని దారంతో దండలాగా కట్టి ఎక్కడైనా సరే ఆలయంలో దత్తాత్రేయ విగ్రహం ఉంటే వాటికి వెయ్యండి. కాబట్టి ఈరోజు ఎవరైతే శనగలను దారంతో దండలా చేసి ఆ దండను దత్తాత్రేయుల వారి మెడలో వేసుకుంటారో వారికి అఖండ లక్ష్మీ యోగం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ గురు పౌర్ణమి రోజు ఇంటిలో పిల్లలు దక్షిణామూర్తి పటం ముందు తెల్లని పుష్పాలను పెట్టాలండి. ఆ తర్వాత పటిక బెల్లం నైవేద్యంగా పెట్టి నమస్కారం చేసుకుంటే దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల మీరు చదివే విద్యల్లో తిరుగులేని విజయం పొందుతారు. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు పెళ్లి కాక ఆటంకాలు ఎదురవుతున్నా, పెళ్లి కావట్లేదని బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళు, సంబంధాలు చేతి వరకు వచ్చి జారిపోతూ ఉన్నా ఈ బియ్యపు పిండిలో కొద్దిగా నీటిని కలిపి ఒక కోకిల వచ్చేలా చేసి కోకిల బొమ్మ పెట్టి ఆ లక్ష్మీదేవి ముందు పెట్టి పటిక బెల్లం పెట్టి నమస్కరిస్తే ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల త్వరలో అన్ని రకాల ఆటంకాలు తొలగి వివాహం అవుతుంది. దీన్ని కోకిల వ్రతం అంటారు. ఈ ఆషాఢ పౌర్ణమి రోజున ఆ మహాశివుడు ధ్యానంలోనికి వెళ్ళడం జరుగుతుందండి. ఆయన జటాజూటంలో శక్తి ఉంటుంది. ఈరోజు శివుడు ధ్యానంలో ఉన్న ఫోటో ఉంటే ఆ ఫోటో దగ్గర తెల్లని పుష్పాలను ఉంచండి. ఈ విధంగా చేస్తే సంవత్సరం మొత్తము ఆ మహాశివుని యొక్క అనుగ్రహం ఉంటుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అంతేకాదండి, ఈరోజు శివుడు ధ్యానంలో ఉన్నటువంటి ఫోటో కానీ మీ ఇంటిలో పూజా మందిరంలో పెట్టుకుంటే మీకున్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా కలిసొస్తుంది. ఇక ఆషాఢ పౌర్ణమి మరియు గురు పౌర్ణమి రోజున తప్పకుండా చేయాల్సినటువంటి పనుల గురించి కూడా తెలుసుకుందామండి. ఇక ఆషాఢ పౌర్ణమి రోజు కొన్ని పనులైతే చేయడం వలన సంపదలకు దేవత అయినటువంటి లక్ష్మీదేవి ప్రసన్నురాలని చేసుకోవచ్చు. దీనికోసం ఒక కుండలో మంచినీటిని తీసుకొని రావి చెట్టుకు ఆ నీటిని సమర్పించండి. ఇట్లా చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకి లభిస్తుందండి. ఇక ఈ ఆషాఢ పౌర్ణమి రోజున సాయంత్రం వేళలో భార్యాభర్తలు కలిసి చంద్రుణ్ణి దర్శించుకొని ఆ చంద్రుణ్ణి పూజించామనుకోండి, వారి యొక్క దాంపత్య జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి. ఇక ఆషాఢ పౌర్ణమి సాయంత్రం వేళలో తులసి మొక్క ముందు స్వచ్ఛమైనటువంటి ఆవు నేతితో దీపం వెలిగించడం వలన అదృష్టం కలుగుతుందండి. ఇక ఈ ఆషాఢ పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఈ పనులైతే చేయకూడదు. అలా చేస్తే దరిద్రం కలుగుతుంది. ఆషాఢ పౌర్ణమి రోజున దానం చేయడం ఎంతో శ్రేయస్కరం అని చెప్పేసి చెప్తారు. అయితే ఈరోజు ఇంటికి వచ్చినటువంటి బిచ్చగాళ్ళు కూడా ఖాళీ చేతులతో తిరిగి పంపించకూడదంటారు. హిందూ మతంలో దాతృత్వానికి ప్రత్యేక ప్రాముఖ్యత అయితే ఉంటుంది. దీన్ని గ్రంథాలలో కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజుల్లో పేదలకు లేక అవసరం ఉన్నటువంటి వారికి వస్తువులు దానం చేయడం వలన మీకు రెట్టింపు ఫలితాన్ని పొందగలుగుతారండి. అదేవిధంగా ఈరోజు ఇంటికి వచ్చినటువంటి వారికి ఏదైనా సరే చిన్నదైనా సరే దానం చేయండి. ఇక ఈ ఆషాఢ పౌర్ణమి రోజున వృద్ధులను, స్త్రీలను పొరపాటున కూడా అవమానించకండి. వాస్తవానికి గురు పౌర్ణమి అనేది పెద్దలను గౌరవించడానికి చేస్తారండి. ఈరోజు పెద్దలను అవమానించే వైఖరి ఉంటే సాధారణ జీవితంలో ఈ చర్యలు హానికరాన్ని కలగజేస్తాయి. సో ఈరోజు ఎంత పవిత్రమైన ఈ రోజుని ఇలాంటి విధి విధానాలు పాటించండి. ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో గులాబీ రేకులు లేక వేపాకులు కనుక వేసుకుని కనుక మనం స్నానం చేస్తే సకల దోషాలు తొలగిపోతాయండి. ఈరోజు ఈ విధంగా కనుక మనం చేస్తే మానసిక బలం అయితే పెరుగుతుంది. మన శరీరానికి అంటుకున్నటువంటి పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుందండి. మన ఒంటిలో ఉన్నటువంటి అన్ని చెడు శక్తులు తొలగిపోతాయి. మన దేహానికి తెలియనటువంటి దివ్య శక్తి కలుగుతుంది. దేన్నైనా సరే సాధించే మనోధైర్యం అయితే మనకి కలుగుతుంది. దైవిక శక్తులు మీకు తోడుగా ఉండి అన్ని పనుల్లో మీకు విజయం కలిగేలాగా చేయడం జరుగుతుందండి. ఇది తెలుసుకున్నారు కదా వీడియోలో గురు పౌర్ణమి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే మనకు విశేష ఫలితం కలుగుతుంది, అలానే ఏ పనులు చేయకూడదు గురు పౌర్ణమి రోజని. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.